కాల్షియం రిచ్ కారప్పొడి. దీనికి కావలసిన పదార్థాలు: 3 కప్పులు కరివేపాకు, బాగా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు కడిగి ఆరబెట్టుకోవాలి. బట్ట మీద వేసి ఆరబెట్టుకోవాలి. అస్సలు తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా ఆరబెట్టిన కరివేపాకు. అదేవిధంగా పుదీనా కూడా, పుదీనా కడిగి ఆరబెట్టుకున్నది 3 కప్పులు పుదీనా. 1 కప్పు కొత్తిమీర, ఇది కూడా కడిగి ఆరబెట్టుకున్నాను, బాగా క్లీన్ చేసి పెట్టుకున్నది. అస్సలు తడి అనేది ఉండద్దు, లేకుండా కొత్తిమీర రెడీ చేసి పెట్టుకున్నది. 1 కప్పు శనగపప్పు, 1 కప్పు మినపప్పు, హాఫ్ కప్పు జీలకర్ర, 3/4 కప్పు ధనియాలు, హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు నువ్వులపప్పు, కారానికి సరిపడా మిరపకాయలు. తయారు చేసే విధానం: ముందుగా ఒక మూకుడు పెట్టుకుని ఇలాగ స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని మనం ఈ ఆకులన్నింటినీ వేయించుకోవాలి. నూనె ఏమీ వేయక్కర్లేదు, డ్రైగా వేయించుకోవాలి. ముందర పుదీనా వేస్తున్నాను, పుదీనా వేయించుకోవాలి. మన ఇష్టం, ఏదైనా వేయించుకోవచ్చు. పుదీనా వేగింది. మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి దీన్ని. ఇదే విధంగా కరివేపాకు కూడా ఇలాగే వేయించుకోవాలి డ్రైగాను. 3 కప్పులు కరివేపాకు. కరివేపాకు కూడా వేగింది. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించుకోవాలి. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా మనం ఏదైనా ఇచ్చేస్తే మెత్తగా అయిపోయేట్టుగా, పొడి అయిపోయేటట్టుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, కొద్దిగా డ్రై అయ్యేదాకా. కొత్తిమీర కూడా వేగింది. ఇది కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నా. శనగపప్పు కూడా ఇలాగే వేయించుకోవాలి, డ్రైగా వేయించుకోవాలి. అన్ని పప్పులు ఇలా శనగపప్పు, మినపప్పు, పల్లీలు అన్నీ ఇలా విడివిడిగా వేయించుకోవాలి, దేనికి దానికి విడిగా, ఎందుకంటే ఈక్వల్గా అన్నీ వేగవు కదా, అందుకని.
కాల్షియం కారప్పొడికి అన్నీ ఈ విధంగా వేయించా, విడివిడిగాను డ్రైగా వేయించాను. వేయించి చల్లారబెట్టాను. అన్నీ చల్లారాయి. మిరపకాయలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు అన్నీ వేయించా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ముందర మిరపకాయలు వేసి మెత్తగా పొడి చేసుకోవాలి, కారం పొడి. ఇప్పుడు శనగపప్పు ఈ కారం పొడిలోనే వేసేసి చేస్తున్నానండి. మినపప్పు, జీలకర్ర, ధనియాలు, పల్లీలు అన్నీ వేసి మనం ఇలా మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఇప్పుడే ఇందులో నువ్వుల పప్పు కూడా వేస్తున్నా, వేయించిన పప్పు. ముందరే వేస్తే బాగా ఇది మిక్సీ చుట్టుకుపోయినట్టు అవుతుందండి. అందుకని కొద్దిగా ఇవి కొద్దిగా నలిగాక ఇది వేసుకుంటే మెత్తగా పొడి అవుతుంది అన్నీ కలిసి. ఈ వేయించుకున్న పప్పులన్నీ బాగా పొడి అయ్యాయి, మెత్తగా పౌడర్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఇది వేరే దాంట్లోకి తీసుకుంటే, ఎందుకంటే మిక్సీ జార్ సరిపోద్ది కదా. ఇప్పుడు కరివేపాకు, వేయించుకున్న కరివేపాకు, ఇది కూడా కరివేపాకు కూడా ముందర పొడి చేసుకోవాలి బాగానే. ఇప్పుడు ఇందులోనే పుదీనా పొడి కూడా, కరివేపాకు పొడి కొద్దిగా పొడి అయింది. ఇప్పుడు ఇది కూడాను పుదీనా పొడి, పుదీనా ఆకు వేయించుకున్నది, సారీ, కొత్తిమీర అన్నీ వేసి బాగా పౌడర్లా చేసుకోవాలి. కారప్పొడికి తగినంత ఉప్పు మనం కొద్దిగా తగ్గించేసుకుంటే కావాలంటే చూసుకుని కలుపుకోవచ్చు. స్పూన్ పసుపు, చింతపండు ఆప్షన్ అండి, మన ఇష్టం. చింతపండు వేసుకుంటే వేసుకోవచ్చు, చింతపండు వేసుకుంటే బాగానే ఉంటుంది పుల్ల పుల్లగానే. లేకపోతే చింతపండు నేను వేయకుండా చేస్తున్నాను ఇప్పుడు, అది మన ఇష్టం. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది కూడా ఈ చేసిన పౌడర్ కూడా ఇందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి కాల్షియం కారప్పొడి రెడీ అవుతుంది.
బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం పుదీనా ఆకులు మిక్స్ చేసాం కదా, బాగా పౌడర్ చేసాం, కరివేపాకు పుదీనా అన్నీ చేసాం కదా. మొత్తం అంతా ఈ పప్పులు, శెనగపప్పు, ధనియాలు అవి వేయించాము. అవన్నీ బాగా మిక్స్ చేసుకుంటే మనకి కారం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని దేంట్లో అయినా వేసుకొని చూసుకుని, ఉప్పు సరిపోకపోతే ఉప్పు కలుపుకొని మనం వాడుకోవచ్చు అవసరాన్ని బట్టి. బాగా మిక్స్ అవుతుంది. కాల్షియం కారప్పొడి రెడీ అయింది. ఈ విధంగా ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం ప్రిజర్వ్ చేసుకుని ఉంచుకుంటే మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి. ఇదేమి పాడైపోయేది. మనం వేడివేడి రైస్లో కలుపుకొని తినచ్చు, దీన్ని ఇడ్లీలోకి వాడుకోవచ్చు, దోశలోకి కూడా వేసుకోవచ్చు, అన్నిట్లోనూ సర్వ్ చేసుకోవచ్చు అండి. వేడివేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే తింటే వదిలిపెట్టరు. ఓ పక్కన పుదీనా ఉంది, ఇందులో కొత్తిమీర ఉంది, ఇందులో ఇంకా కరివేపాకు ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.